రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ప్రకృతి విలయ తాండవానికి ఉత్తరాఖండ్లోని ధరాలి ప్రాంతం భూస్థాపితమైంది. క్లౌడ్ బర్స్ట్ కు గ్రామంతో పాటు ఆర్మీ బేస్ క్యాంప్ సైతం కొట్టుకుపోయింది. జేసీఓతో సహా 10 మంది జవాన్లు కూడా గల్లంతయ్యారు. ఇప్పటి వరకు 12 మంది చనిపోయినట్లు తెలుస్తుంది. 100 మందికి పైగా గల్లంతయ్యారు. ఇల్లు కూడా కుప్పకూలిపోయాయి. శిథిలాల కింద వందల మంది చిక్కుకున్నారు. రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఉత్తరాఖండ్లోని ధరాలి ప్రాంతం మొత్తం భూస్థాపితం అయిపోయింది. విలయ తాండవానికి మొత్తానికి ఉత్తరాఖండ్లోని ధరాలి ప్రాంతం అయితే అసలు అడ్రస్ లేకుండా పోయినట్లు కూడా తెలుస్తుంది. ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ సిద్ధంగా ఉన్నారు. కళ.
దీపిక, ఒక Breaking News అని చెప్పవచ్చు. దాదాపు మధ్యాహ్నం ఏదైతే ప్రకృతి విలయతాండంలో ఉత్తర కాశీకి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో అక్కడ 37 గ్రామాలు అందుతున్నటువంటి సమాచారం. 37 గ్రామాల్లో ప్రజలు చాలా మటుకు మాత్రము ఆ యొక్క ఏదైతే క్లౌడ్ బాస్ట్ జరిగిన సమయంలో చాలా మంది గల్లంతైనటువంటి కూడా సమాచారం అందుతుంది. ఇప్పటి వరకు కూడా దాదాపు ఒక 50 మందిని రెస్క్యూ సిబ్బంది వాళ్ళని అంటే సేవ్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏదైతే క్లౌడ్ బాస్ట్, మొదటి క్లౌడ్ బాస్ట్ మనకు 1 గంట సమయంలో జరిగింది. రెండవ క్లౌడ్ బాస్ట్ మనకు సాయంత్రం 6 గంటల సమయంలో. అయితే ఈ క్లౌడ్ బాస్ట్ జరిగినటువంటి వాటర్ అంతా కూడా మొత్తం పొంగి పొర్లడంతో ఆ హర్సిలి అనేటువంటి ఏదైతే ఆర్మీ సైన్యం అంతా కూడా మొత్తం అంతా కూడా బేస్ క్యాంప్ అంతా కూడా మొత్తం వాటర్ తో అంతా కూడా సడన్ గా వాటర్ ఫ్లో రావడంతో మొత్తం అంతా కొట్టుకుపోయింది. అందులో అప్పుడు కూడా అంటే ఏదైతే క్లౌడ్ బాస్ట్ జరిగిన సమయంలో ఆర్మీకి సంబంధించిన వాళ్ళకి సమాచారం కొద్దిగా దూరంగా ఉండేటటువంటి వాళ్ళకి సమాచారం అందడంతో అక్కడి నుంచి వాళ్ళు ప్లేస్ కి వెళ్ళిపోయారు. కొద్ది మంది ఎవరైతే లోపల స్థావరాల్లో ఉన్నటువంటి వాళ్ళు అందులో నుంచి దాదాపు 11 మందికి పైగా కూడా 8 నుంచి 10, 11 మంది అంటే ఎవరైతే ఆర్మీ పర్సన్స్ జాడ తెలియట్లేదు, ఒక ఆర్మీ ఆఫీసర్ జాడ కూడా తెలియట్లేదు. అయినా సైనికులు ఏదైతే హర్సిలీకి సంబంధించిన ఏదైతే ఆర్మీ సైన్యం కూడా సహాయక చర్యలో నిమగ్నమయ్యారంటూ కూడా ఒక అధికారి కూడా ఇక్కడ కీలకంగా కొద్దిసేపటి క్రితం ప్రకటించడం జరిగింది. మరొక వైపు ఏదైతే గంట గంటకు నీటి వృద్ధి అక్కడ వరద వృద్ధి పెరుగుతుండడంతో ఇక్కడ మనకు ఉత్తరాఖండ్కు సంబంధించినటువంటి ప్రాంతంలో ఇక్కడ సహాయక చర్యల కోసం చండీగఢ్ వైమానిక స్థావరంలో కూడా ఇక్కడ భారత వైమానిక దళం చినూక్ MI-17V అన్నటువంటిది చీతాని కూడా హెలికాప్టర్లను సిద్ధంగా ఉంచారు ఇక్కడ సహాయక చర్యల కొరకు. అంటే ఎంత అక్కడ ప్రకృతి విలయతాండం జరిగింది అన్నది మాత్రం అంచనా వేస్తున్నారు. అక్కడ ఏదైతే ఉత్తరాఖండ్ సీఎం ధామి క్షణక్షణం అక్కడ ఉండేటటువంటి అధికారులతో సమీక్షలు జరుపుతూ ఉన్నటువంటిది. దీపిక, ఒక Breaking News అని చెప్పవచ్చు. మరొక వైపు ఉత్తరాఖండ్ హరిద్వార్కి సంబంధించినటువంటిది మొన్న ఏదైతే మనకు కన్వై అంటే ఏదైతే శ్రావణ మాసానికి సంబంధించినటువంటి ఏదైతే అక్కడ టెంపుల్ దగ్గర జరిగినటువంటి చాలా మంది చనిపోవడం జరిగింది. అక్కడే మానసాదేవి టెంపుల్ కి సంబంధించినటువంటి పక్కలేని ఆ కొండ చర్యలంతా కూడా విరిగిపడినట్లు కూడా సమాచారం అందుతుంది. ఢిల్లీ నుంచి డెహ్రాడూన్ వెళ్ళేటటువంటి రైలుని కూడా రైలు పట్టాల మీద కూడా మొత్తం అంతా కూడా దీనికి సంబంధించినటువంటి కొండ చర్యలు విరిగిపడ్డాయి. ట్రైన్ ని కూడా నిలుపుదల చేసినట్లు కూడా ఇప్పుడే ఇది ఒక Breaking News అని చెప్పవచ్చు. మొత్తం మీద మాత్రం ఉత్తరాఖండ్ అంతా కూడా ఇక్కడ మధ్యాహ్నం నుంచి దాదాపు 3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వరద బీభత్సం ఒకవైపు ఇక్కడ క్లౌడ్ బస్ట్ తోటి ఒకవైపు, మరొక వైపు ఇక్కడ కొండ చర్యలు విరుగుపడుతూ ఉన్నాయి. మొత్తం అంతా కూడా దీని కొరకు ఎప్పటికప్పుడు కూడా అక్కడ ప్రభుత్వం కూడా, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు సహాయక చర్యలు అందించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది దీపిక.
సో ఇప్పుడు మీరు చెప్పినట్లుగానే అంటే ఉత్తరాఖండ్ మొత్తం ఒక అంటే మనం ఇలాంటి సంఘటనలు చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. ఎప్పుడు కూడా ఉత్తరాఖండ్లో ఇలాంటి సంఘటనలు ఎవ్రీ ఇయర్ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు మాత్రం తీసుకోవట్లేదు. అంటే ముందస్తు చర్యలుగానే తీసుకోవాల్సింది ఉంది కదా. అంటే ఇప్పుడు ఏమైనా జాగ్రత్త పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
మనకు ఆ దీపిక, అక్కడ ఉత్తరాఖండ్కు మనకు కేదార్నాథ్ కానీ ఉత్తరకాశీకి సంబంధించింది మాత్రం ఇది చాలా సెన్సిటివ్ ఏరియాస్. ఎప్పుడు వెదర్ ఏ విధంగా ఉంటుందన్నది చెప్పడం కష్టం. మన కేదార్నాథ్ యాత్ర జరిగినప్పుడు కూడా చాలా సందర్భాల్లో ఏదైతే మనకు ప్రకృతికి సంబంధించినటువంటి వెదర్ మారడంతో కూడా హెలికాప్టర్లు కూడా యాక్సిడెంట్స్ కూడా మనం చూసాము. ఇలాంటి సెన్సిటివ్ ఏరియాస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎప్పుడు కూడా ఒక అంచనాకి రాలేము. ఎప్పుడు కూడా హై హిల్స్ ఉన్నటువంటి ప్లేస్ కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఆ ప్రాంతాల్లోనే చాలా మంది కూడా ఉంటారు. పర్యాటకులు ఆ అందాలను చూడడం కొరకు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఉత్తరాఖండ్ మనకి హిమాచల్ కానీ ఉత్తరకాశీ ఈ ప్రాంతాలంతా కూడా ఒక మనకు అంటే పర్యాటకులు వచ్చేటటువంటి ప్లేస్ కాబట్టి దీనికి ఉత్తరాఖండ్ ఎప్పుడు కూడా మనకు అక్కడికి వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా దానికి సంబంధించినవంతా కూడా వాళ్ళకి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటుంది. కానీ ఈ విధంగా ప్రకృతి బీభత్సాలు సృష్టించినప్పుడు మాత్రము, ఆ విధంగా జరిగినప్పుడు మాత్రము ఎవరు కూడా దాన్ని కట్టడి చేసేటటువంటిది ఉండదు. ఎందుకంటే ఇది ఒక హై హిల్ ప్లేసెస్ ఉంటుంది. కానీ చాలా మటుకు ఏదైతే నువ్వు అన్నట్లుగా అక్కడ దాన్ని ఏదైనా కంట్రోల్ చేసే వ్యవస్థ ఉంది అంటే ఖచ్చితంగా ఉంది. ఏదైతే హిల్ భాగంలో ఏదైతే ఇండ్ల నిర్మాణం జరుగుతుందో ఆ ప్రాంతాల నుంచి వాళ్ళని తప్పించి వేరే ప్రాంతాలకు అక్కడ నిర్మాణం చేయాలన్నా కూడా మొత్తం అంతా కూడా కొండ ప్రాంతాలే కాబట్టి అక్కడ వాళ్ళ నిర్మాణం వాళ్ళు ఖచ్చితంగా అక్కడే ఉండాలి. వాళ్ళ జీవనోపాధి కూడా పర్యాటక రంగమే కాబట్టి వాళ్ళు అక్కడ నుంచి కూడా వెళ్ళలేరు. కానీ ఇలాంటి సెన్సిటివ్ టైంలో మాత్రము కొన్ని రోజులు అక్కడ ఉండి మరి కొన్ని రోజులు వెళ్ళిపోవడానికి కూడా అక్కడ నుంచి వెళ్ళిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది Deepika.
Right, thank you Kala.